హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు అంటే మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను thati kanda అయితే తినబోతున్నాను అన్నమాట. చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ thati kanda ఎలా ఉంటుంది, దాన్ని తింటే ఎలా ఉంటుంది అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ప్రజెంట్ అయితే నేను పరకబండ్లు తింటాను, ఆకలి అవుతుందని. కొద్దిసేపట్లో వీడియో స్టార్ట్ అవబోతుంది, ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను thati kanda అయితే తీయబోతున్నాను. ఈ thati chettu ఉంది కదా, దీని లోపలైతే thati kanda ఉంటుంది. ఇంతవరకు ఎవరికి కూడా తెలియదు thati kanda ఎలా ఉంటుందో. ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. సో ప్రజెంట్ అయితే ఈ చెట్టు నరకాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా నరకాలి, ఎందుకంటే వీటి పదునైన కత్తులు ఉన్నాయి, కోసుకున్నాయంటే బ్లడ్ వెళ్తుంది. చూడండి, చాలా తియ్యగా ఉంటుంది thati kanda. దీని లోపలైతే ఉంటుంది. మనం కష్టపడితే అది మనకు దొరుకుతుంది. ఈ తాటి డెక్కలను అయితే మనం తొలగించాలి. చాలా రిస్క్తో కూడుకున్న పని ఇది బయటికి తీయడం అంటే. ఒక్కొక్కటిగా నరకాల్సి ఉంటుంది. నరికిన తర్వాత మనకు దొరుకుతుంది, తినొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను thati kanda అయితే తీయబోతున్నాను. ఈ thati chettu ఉంది కదా, దీని లోపలైతే thati kanda ఉంటుంది. ఇంతవరకు ఎవరికి కూడా తెలియదు thati kanda ఎలా ఉంటుందో. ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. సో ప్రజెంట్ అయితే ఈ చెట్టు నరకాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా నరకాలి, ఎందుకంటే వీటి పదునైన కత్తులు ఉన్నాయి, కోసుకున్నాయంటే బ్లడ్ వెళ్తుంది. చూడండి, చాలా తియ్యగా ఉంటుంది thati kanda. దీని లోపలైతే ఉంటుంది. మనం కష్టపడితే అది మనకు దొరుకుతుంది. ఈ తాటి డెక్కలను అయితే మనం తొలగించాలి. చాలా రిస్క్తో కూడుకున్న పని ఇది బయటికి తీయడం అంటే. ఒక్కొక్కటిగా నరకాల్సి ఉంటుంది. నరికిన తర్వాత మనకు దొరుకుతుంది, తినొచ్చు.
ఫ్రెండ్స్, పైన ఉన్న తాటి మండలాన్ని అయితే తొలగించాను. ఇప్పుడు నరుకుతున్నా. నరుకుతుంటే చూడండి ఎలా వైట్గా వస్తుందో Thati kallu. Thati kallu కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, నేచురల్ కాబట్టి. ఈరోజు మనం నేచురల్గా తాటి కాండాన్ని తినబోతున్నాము. బిర్యానీ కంటే చాలా బాగుంటుంది. వావ్, చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. దీన్ని కూడా మనం తినొచ్చు, కాకపోతే కొంచెం ముదిరింది. దీని లోపల ఇంకా బాగుంటుంది, అది దాన్ని బయటికి తీద్దాం. ఫ్రెండ్స్, మీ ఆరోగ్యం బాగలేనప్పుడు తాటికాండ తినండి, ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి Thati kallu ఎలా వస్తుందో. వావ్ ఫ్రెండ్స్, వాసన అయితే మామూలుగా లేదు, Thati kallu వాసన. చూడండి, ఈ పదార్థం నుండే మనకు Thati kallu అనేది పైకి వస్తుందన్నమాట, శోషించుకుంటుంది. చూడండి ఇలా ఉంటుంది. చేయి అయితే మొత్తం Thati kallu వాసన వస్తుంది. దమ్ము దమ్ము అయితే అన్నారు కూడా.
ఫ్రెండ్స్ చూడండి, thati kanda కొంచెం ముదిరింది. ఇందులో నుంచే మనకు Thati kallu అనేది వస్తుందన్నమాట. చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, పైకి వస్తుందన్నమాట. ఇంత నరికినా పడతలే. మొత్తానికైతే పడిపోయింది చెట్టు. ఇప్పుడు దాన్ని బయట తీయడమే ఉన్నది. ఫ్రెండ్స్, మనం తాటి ముంజకి దగ్గరలో వచ్చేసాం. మరి కొద్దిసేపట్లో చాలా రుచికరమైన తాటి కాండని మనం తినబోతున్నాం. సూపర్. ఫ్రెండ్స్, ఇదే చూడండి ఎలా ఉందో, అంచెలంచెలుగా. ఇది దీన్నే thati kanda అంటారు. ఇది thati chettu మధ్యలో ఉంటుంది, సాధారణంగా దొరకదు. చూడండి, ఇంత నరికితే కానీ ఇది బయటికి వెళ్ళలే. సూపర్.
మీరు కూడా తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇంతసేపు కష్టపడ్డా దీనికోసమే, ఇప్పుడే దొరికింది. అసలు గింత కూడా ఉంచకుండా మొత్తం తినేయాలి. Wow, amazing! చాలా నిమ్మలంగా నెమ్మదిగా తీయాలి. చూడండి ఎంత వైట్గా ఉందో. ఓ, వేస్ట్ చేయకూడదు. ఈ మట్టల్ని ఒక్కొక్కటిగా పీకాలి మనకు, అప్పుడే దొరుకుతుంది మనకు కావాల్సింది ఆ మకరందం. వావ్! ఫ్రెండ్స్ చూడండి, రుచికరమైన thati kanda ఇదే. ఇంకో thati chettu నరుకుదాం, ఇంకా వెళ్తాయి. ఫ్రెండ్స్ చూడండి అంత ప్యూర్ వైట్గా ఉందో. నేచురల్గా దొరికేటటువంటి మనకు thati kanda అంటారు దీన్ని. అసలు దీన్ని కొంచెం కూడా ఉంచకుండా మొత్తం తినేయాలి, మళ్ళీ మళ్ళీ దొరకదు. ఫ్రెండ్స్ చూడండి, మీకు చూపించాలనుకున్న thati kanda ఇదే అనమాట. చాలా నేచురల్గా మనకు దొరుకుతుంది, thati chettu లోపల మధ్యలో ఉంటుంది, ప్యూర్ అనమాట ఇది. ఇది తిన్నామంటే మనం యంగ్గా యవ్వనంగా కూడా ఉంటాం అనమాట. చాలా హెల్తీకరమైన thati kanda. మీ ఇంట్లో మీ ఇంటి పరిసరాలలో ఎక్కడైనా ఉంటే నరికి మీరు కూడా తినండి. ఒక్కసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఈ టేస్టీ మనకు ఎక్కడ కూడా దొరకదు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపించడం కోసమే తీశాను ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మా ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుసుకుందాం.